ఇదంతా డాంబర్ రోడ్ ఫేసింగే, ఇదంతా డాంబర్ రోడ్ ఫేసింగే. తాడి చెట్టు వరకు డాంబర్ రోడ్ ఫేసింగే. నాకు మండల్ టౌన్ నుంచి జస్ట్ ఒక 4-5 కిలోమీటర్ల డిస్టెన్స్లో మళ్ళీ విలేజ్కి ఆనుకొని, అది విలేజే, ఆ ఇండ్లు కనబడుతున్నాయి, అది విలేజే ఆనుకొని ఒక 3.5 ఎకరాలు వచ్చింది. దాదాపుగా ఈ డాంబర్ రోడ్ ఫేసింగే 250 మీటర్లు ఉండేటట్టుంది, మీటర్లు 200 మీటర్లు ఉండేటట్టుంది. మనకు సైట్ వచ్చేసి ఇదండి, 3.5 ఎకరాలు. మనకు ఇది బస్సు రూటు, టౌన్ కూడా ఇక్కడ దగ్గరలోనే. ఇటు ఇది విలేజ్, ఇటు చేర్యాల సైడ్ పోతుంది. ఇటు వచ్చేసి మనకు ఇట్లా జనగాం వెళ్ళిపోవచ్చు, లెఫ్ట్ పోతే హుస్నాబాద్ వెళ్ళిపోతుంది. మన సైట్ వచ్చేసి ఇది 3.5 ఎకరాలు. బాగుంది సైట్ అయితే, ప్యూర్ రెడ్ సాయిల్, కంప్లీట్గా రోడ్ ఫేసింగ్ ఉంది, ప్లేన్గా ఉంది. మళ్ళీ సైట్ కూడా టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. ఇది బార్డర్, ఇది బార్డర్ ఇట్లా స్ట్రైట్ పోతుంది, ఇట్లా స్ట్రైట్ పోయి ఆంజా బావి ఉంది కదా, బావి బౌండరీ నుంచి వస్తుంది. ఇది ఓపెన్ ప్లేస్ మొత్తము. కింద మళ్ళీ అక్కడ మళ్ళీ డామ్ రోడ్ ఫేసింగ్ కలుస్తుంది అక్కడ వరకు. మనకు మండల్ టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది, జనగాం నుంచి ఒక 25 కిలోమీటర్లు ఉంటుందండి. విలేజ్కి అయితే ఆనుకుని ఉంది. మళ్ళీ అది కూడా డాంబర్ రోడే, ఆ డాంబర్ రోడ్కు సెకండ్ బిట్టు, మళ్ళీ అది డాంబర్ రోడే, దానికి సెకండ్ బిట్టు. ఈ టైము మొత్తం ఎక్కడ అంటే రోడ్ ఫేసింగ్ ఎంత ఉంది తెలుసా, చెప్తాను ఒక్క నిమిషం ఆగండి. ఇదంతా ఓపెన్ ప్లేస్. అక్కడ కల్వర్ట్ లాగా కనబడుతుందా, కల్వర్ట్ లాగా అక్కడ నుండి ఇదంతా డాంబర్ రోడ్ ఫేసింగే, ఇదంతా డాంబర్ రోడ్ ఫేసింగే. తాడి చెట్టు వరకు డాంబర్ రోడ్ ఫేసింగే. ఇది బార్డర్, మళ్ళీ చెట్లు బార్డరు ఇలాగే స్ట్రేటు. ఇది బాయ్ అవుతుంది, అది రాదు మనకి. ఈ నుంచి ఇట్లా స్ట్రేటు. ఈ దున్నినది బార్డర్, మళ్ళీ ఇట్లా స్ట్రేట్గా కింది వరకు, ఇక అక్కడ కింద కల్వర్ట్ ఉంది, అక్కడ వరకు పోతుంది. మొత్తం ప్లేన్ ఉంది, బాగుంది, ఒకటే రకంగా ఒకటే లెవెల్గా ఉంది. మనకు విలేజ్ ఆనుకొని ఉందండి. 3.5 ఎకరాలు, 3 నుంచి 3 ఎకరాల 3.5 ఎకరాలు అంటున్నారు. కొలిస్తే ఎంత వస్తే దాన్ని బట్టి మనం రిజిస్ట్రేషన్, దాన్ని బట్టి మనం అమౌంట్ కట్టాలి. టైటిల్ పరంగా కూడా క్లియర్ ఉంది సైటు, చాలా బాగుందండి. ఎందుకంటే కంప్లీట్గా డాంబర్ రోడ్ బిట్టు కాబట్టి చాలా అంటే చాలా బాగుంది సైటు.
Got time. I know I've got time. Can't be wasting my time.